Desember 25వ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి రాత్రి 12 గంటలలోపు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే డిసెంబర్ 25వ తారీఖు అలానే గురువారం రోజున dhanassu రాశి వారికి రాత్రి 10 తర్వాత ఏం జరుగుతుంది, అలానే ఎలాంటి ఫోన్ కాల్. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9000556240. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క అనేక రకాలైనటువంటి సమస్యలను తొలగించుకోండి. మీకు పర్సనల్గా ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ కాల్ ద్వారానే సమస్యలకి పరిష్కార మార్గాన్ని చూపబడును. వల్ల ఎలాంటి గోచార ఫలితాలు రాబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. అయితే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు గురువు యొక్క అనుగ్రహంతో ఈ సమయంలో ఇదివరకు వీరికి ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇదివరకు వీరు ఎదుర్కొన్న ప్రతి సమస్య, ప్రతి కష్టం కూడా తొలగిపోయి వీరి జీవితంలో సంతోషం అనేది రాబోతూ ఉంది. అలానే వీరికి ఆర్థికంగా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఆర్థికంగా వీరి జీవితంలో ఎటువంటి బాధలు ఉన్నా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థికంగా చాలా వరకు కూడా ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా అవన్నీ కూడా సమస్యలు అనేవి తొలగిపోతాయి. వీరు ఎక్కువగా గురువుని పూజిస్తూ ఉండాలి. గురువు యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక అన్నీ ఉన్నట్టు. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి వ్యాపార పరంగా చూసుకున్నా, అలానే విద్యాపరంగా చూసుకున్నా, ఉద్యోగ పరంగా చూసుకున్నా బాగుంటుంది. వీరు ఎన్నో రకాల కష్టాలను, ఎన్నో రకాల సమస్యలను అనుభవించి వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళ్ళినటువంటి వ్యక్తులు. అలానే వీరు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అనేటటువంటి ఆలోచనతో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొంటూ తమ పిల్లల కోసం, తమ కుటుంబం కోసం ఎప్పుడూ కూడా వాళ్ళ పిల్లలు కానీ కుటుంబం కానీ ఏ విధంగా సమస్యల్లో ఉండకూడదు అని చెప్పి చాలా కష్టపడి చాలా సమస్యల్లో ఉన్నప్పటికీ వారు మాత్రం ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు వెళుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తమకంటూ ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రదేశాన్ని, అంటే ఎంతో లోతులో ఎంతో కష్టాల్లో ఉన్నప్పటికీ ఏమాత్రం భయపడకుండా తమకంటూ ఒక సామ్రాజ్యాన్ని సృష్టించుకుంటారు. అలానే ఎటువంటి సమస్యలు వచ్చినా వీరు భయపడరు. వీరు జీవితంలో అన్ని విధాలుగా కూడా ముందడుగు వేయాలి, జీవితంలో అన్ని విధాల్లో కూడా ముందందులో ఉండాలి అనేటటువంటి ఆలోచనతో, అలాంటి భావనతో వీరు ముందడుగు వేస్తూనే ఉంటారు. సమస్యలు వీరిని ఎంతగా వెంటాడినా, సమస్యలు వీరిని ఎన్ని విధాలుగా పరీక్షించినా, కాలం వీరికి ఎన్ని విధాలైనటువంటి పరీక్షని పెట్టినా సరే ధైర్యంగా ముందడుగు వేస్తారు. ఆర్థికంగా సమస్యలు ఉంటాయి, నమ్మిన వ్యక్తుల చేతుల్లో మోసపోతారు. వీరు కష్టపడి ఎంత పని చేసినా వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలం కొన్నిసార్లు దొరకదు. అలానే వీరు కష్టపడుతున్నారని చెప్పి వీరి కష్టాన్ని గుర్తించేవారే కరువైపోతూ ఉంటారు. అలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అనేక రకాల సమస్యలు, అనేక రకాల బాధలు ఎన్నో ఉంటూ ఉంటాయి. కానీ ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా వీరు అనుకున్నది మాత్రం సాధించకుండా విడిచిపెట్టరు. ఏదైనా అనుకుంటే అది తప్పకుండా సాధించి తీరుతారు. అది సాధించే అంతవరకు అసలు నిద్రపోనే పోరు అని కూడా చెప్పుకోవచ్చు. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విధి విధానాన్ని ఏర్పరచుకుంటారు. వీరు ఉన్నతమైన పొజిషన్లో ఉండాలి అని ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ఉంటూ ఉంటారు. అలానే వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్ష్యాలు కూడా ఉంటాయి. ఈ రోజుల్లో మనుషులను నమ్మకూడదు అనేటటువంటిది చాలా బాగా వీరికి అర్థమవుతుంది. అంటే మనుషులను నమ్మి వారితో మన సమస్యలను చెప్పుకోవటం కంటే దైవాన్ని నమ్మి దైవంతో మన సమస్యలు చెప్పుకోవటం వల్ల మన సమస్యలు తీరిపోతాయని నమ్ముతారు. ఈ యొక్క dhanassu రాశి వారికి మాత్రం రాత్రి 10 తర్వాత ఒక శుభవార్త అనేది వస్తుంది. ఇదివరకు వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు. అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. అలానే ఇలా వీరి జీవితంలో మంచి శుభాలను ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ఇదివరకు ఎదుర్కొన్న ప్రతి కష్టం, సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. వారి జీవితంలో సమస్యలు అనేవి తొలగిపోయి వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే వారికి ఉండేటటువంటి ఎన్నో రకాల బాధలు, సమస్యలు అవన్నీ కూడా తొలగిపోతాయి. వారి జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టము తొలగిపోతుంది. వారికంటూ ఎన్నో రకాలైనటువంటి అంటే బాధలు ఉండొచ్చు, అలానే సమస్యలు ఉండొచ్చు. కానీ ఎన్ని బాధలు ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు మాత్రం వెనక్కి మాత్రం తగ్గరు అని చెప్పుకోవచ్చు. వీరు వెనక్కి తగ్గేటటువంటి వ్యక్తులు కానే కాదు. ఎలాంటి సమస్యలు ఎదురైనా, ఎలాంటి బాధలు ఎదురైనా సరే వీరు మాత్రం జీవితంలో ముందడుగు వేస్తూనే ఉంటారు. వీరికి సమస్యలు అనేవి ఉండనే ఉండవు. అంటే ఉండవు అని కాదు, ఉంటాయి. కానీ ఆ సమస్యలను ఎదుర్కొనేటటువంటి ధైర్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ధైర్య సాహసం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు జీవితంలో ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నా, అలానే ఎటువంటి బాధలు ఎదుర్కొన్నా, వీరు జీవితంలో అనేక విధాలుగా సమస్యలను పొందినా సరే కానీ ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ఇదివరకు ఉండేటటువంటి బాధల నుండి వీరు విముక్తిని పొందుతారు. ఇక రాత్రి 10 తర్వాత ఒక శుభవార్త అనేది తప్పకుండా వస్తుంది. రాత్రి 10 తర్వాత ఒక శుభవార్త అనేది రావటమే కాకుండా వీరి జీవితంలో నుండి కష్టాలు అనేవి కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి dhanassu రాశి వారు ఇష్ట దైవారాధన, మంచి పనులు చేయటం, దాన ధర్మాలు చేయటం వంటివి చేయాలి. అలా చేయటం సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. అలానే ఎటువంటి బాధలు కూడా వీరికి ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితం అనేది ఒక అద్భుతంగా అందంగా మారిపోతుంది. అలానే వీరి జీవితంలో నుండి కష్టాలు కూడా తొలగిపోతాయి. వీరికి అనేక విధాలుగా కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. వీరు జీవితంలో ఎటువంటి సమస్యలు అయినా, ఎటువంటి బాధలు అయినా వీరు అన్నీ కూడా ఎదుర్కోగలిగేటటువంటి శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కనుక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అదృష్టం అయితే విపరీతంగా కలిసి వస్తుంది ఇష్టదైవ ఆరాధన చేయటం వల్ల. ఇష్టదైవం యొక్క ఆరాధన మీ జీవితాన్ని తప్పకుండా మారుస్తుంది. ఇక తిరుగులేని విజయాలను కూడా.